Q9 న్యూస్కు స్వాగతం. ఈరోజు రక్షా స్వచ్ఛంద సేవా సంస్థ ఆర్మూర్ వారి ఆధ్వర్యంలో ఆర్మూర్ పట్టణంలోని జిరాత్ నగర్లో గల విద్యా హై స్కూల్ ఆవరణలో ఏర్పాటు చేసిన అవ్వకు బువ్వ కార్యక్రమంలో ప్రతి నెలలో భాగంగా పేదలకు ఒక్కొక్కరికి 5 కిలోల చొప్పున ఉచితంగా బియ్యం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా దాదాపు 52 మంది పేద వృద్ధులకు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీనివాస్ ఖాందేష్, ప్రధాన కార్యదర్శి విద్యా ప్రవీణ్ పవార్లు మాట్లాడుతూ అవ్వకు బువ్వ కార్యక్రమం ద్వారా పేద వృద్ధులకు తమ వంతు సహకారం అందిస్తున్నామని, మానవ సేవయే మాధవ సేవ అనే నినాదం యొక్క తాత్పర్యాన్ని గ్రహించి గత 10 సంవత్సరాల క్రితం పీజీ చదివిన విద్యావంతులందరూ కలిసి రక్షా స్వచ్ఛంద సేవా సంస్థను ప్రారంభించి నిరంతరం సేవా కార్యక్రమాలు చేస్తున్నామని అన్నారు. త్వరలో సంస్థ తరపున మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రధాన కార్యదర్శి విద్యా ప్రవీణ్ కుమార్ పవార్, ఉపాధ్యక్షులు జిందం నరహరి, విద్యా గోపికృష్ణ పట్వారి, ఎస్జి శ్రీకాంత్, కోశాధికారి గోనె శ్రీధర్, కార్యనిర్వాహక కార్యదర్శులు డాక్టర్ బేతు గంగాధర్, ఖాందే సత్యం, తులసి పట్వారి, సంయుక్త కార్యదర్శి మీరా శ్రావణ్, సభ్యులు ఖోడే శ్రీనివాస్, బండారి నరేష్, రాజేష్ సాయి తదితరులు పాల్గొన్నారు.
నిరంతరంగా ప్రతి నెల నిరుపేదలకు మరియు వృద్ధులకు వారికి బియ్యం ఇవ్వడం జరుగుతుంది. కనీసం 50 నుంచి 100 మంది లోపు నిరుపేదలను గుర్తించి వారికి ప్రతి నెల బియ్యం పంచడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు రక్ష స్వచ్ఛంద సంస్థ సభ్యులుగా అందరం ఆనందిస్తున్నాం. అలాగే మేము ఇంతకు ముందు కూడా మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరిగింది. అలాగే సీజనల్ వర్షాకాలంలో ఆయిల్ బాల్స్ వేయడము, అలాగే మొక్కలు నాటడము, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుతున్నాము. జై రక్ష.
నేడు రక్ష స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో వ్యవస్థాపకులు అడ్వకేట్ కాంది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అవ్వకు బువ్వ అనే కార్యక్రమంలో భాగంగా ఈ కాలనీ వాసుల్లో నివసిస్తున్న నిరుపేదలకు బియ్యం పంపిణీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా గతంలో చేసిన ఎన్నో సేవా కార్యక్రమాలు స్ఫూర్తిగా తీసుకొని ఈ అవ్వకు బువ్వ అనేది ఎన్నో కొన్ని సంవత్సరాలుగా మనము అందిస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు నిరుపేదలకు బియ్యం పంపిణీ చేయడం జరిగింది. భవిష్యత్తులో మరిన్ని సేవలకు మేము ఎల్లప్పుడూ రక్షణ కవచంలా అందరికీ ఉంటామని ఈ సందర్భంగా తెలుపుతున్నాము. జై హింద్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.